నమస్తే, నేను మీ Madhavilatha, Vikaas Hospitals Guntur, consultant vascular and endovascular surgeon doctor Surendra Nagulapati గారు. ఈ రోజు మనం చాలా మందిని ప్రభావితం చేసే ఒక సాధారణ సమస్య గురించి అయితే మాట్లాడుకుందాం. అదే వెరికోస్ వెయిన్స్. వెరికోస్ వెయిన్స్ అంటే అసలు ఏంటి? కాళ్లలోని సిరలు ఉబ్బి మెలికలు తిరిగి నీలం లేదా ఊదా రంగులో కనిపించడాన్ని వెరికోస్ వెయిన్స్ అంటారు. సిరల్లో ఉండే వాల్స్ దెబ్బతినడం వల్ల రక్తం వెనక్కి ప్రవహించి సిరల్లో పేరుకుపోయి అవి అలాగా ఉబ్బిపోతాయి. ఈ వెరికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళలో సాధారణంగా కనిపించే లక్షణాలేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. అవి బయటికి కనిపించే సిరలు, విజిబుల్ వెయిన్స్. కాళ్ళపై నీలం లేదా ఊదా రంగులో ఉబ్బిన మెలికలు తిరిగిన సిరలు స్పష్టంగా కనిపిస్తాయి. అవి సాలీడు గూడు అంటే స్పైడర్ వెయిన్స్ లాగా చిన్నగా కూడా ఉండవచ్చు. 2, కాళ్ళలో నొప్పి, లెగ్ పెయిన్స్ వస్తాయి, కాళ్ళలో బరువుగా అనిపించడం. ఇకపోతే 3, నొప్పులు మరియు తిమ్మిర్లు అన్నమాట. కాళ్ళలో నొప్పులు తిమ్మిర్లు వస్తూ ఉంటాయి కదా, అలా. దురద, ప్రభావిత ప్రాంతంలో చర్మంపై దురద ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. 4, వాపు, పాదాలు మరియు చీలమండలం వద్ద వాపు రావటం. అలాగే 5, చర్మం రంగు మారుతూ ఉంది. 6, పుండ్లు లేదా అల్సర్స్. సో మీకు పైన చెప్పిన లక్షణాలలో ఏవి కనిపించినా లేదా నొప్పి ఎక్కువగా ఉన్న వెంటనే vikaas hospital doctor Surendra Nagulapati గారిని వెంటనే కన్సల్ట్ అవ్వండి. నేను స్ట్రాంగ్ గా సజెస్ట్ చేస్తున్న vikaas hospitals Guntur.